ఒక ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా చాపలు, కప్పలు ఆనందంగా జీవించేవి.
ఒకరోజు ఆ చెరువులో కొంగ అక్కడికి వచ్చింది. కాని ఆ కొంగ చాలా మోసగాడు. ఈ చెరువు త్వరలో ఎండిపోతుందట.
మీరందరూ ప్రమాదంలో ఉన్నారు.
కొంగ, మీరందరూ ప్రమాదంలో ఉన్నారు.
నేను మీకు సహాయం చేస్తాను.
చేపలు కప్పలు నమ్మాయి.
కొంగ ఒక్కో చేపను తన ముక్కులో పట్టుకుని సురక్షితమైన చెరువుకు తీసుకెళ్తున్నాను అని చెప్పి దూరంలో తినేసేది.
కొంగ ఇలా చాలా రోజులైంది. చివరికి ఒక తెలివైన కప్పకు అనుమానం వచ్చింది.
నన్ను కూడా తీసుకెళ్ళు.
కొంగ కప్పను తీసుకెళ్తుండగా అక్కడ చాలా చేపల ఎముకలు కనిపించాయి. కప్పకు నిజం అర్థమైంది.
వెంటనే కప్ప కొంగ మెడ పట్టుకుని బిగించింది. కొంగ కింద పడిపోయింది. కప్ప ప్రాణాలతో తప్పించుకుంది.